హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ravva Kesari ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే ravva Kesari మంచిగా కుదిరి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసము అరకప్పు నెయ్యి తీసుకోవాలి. స్టవ్ మీద బాండిని పెట్టుకొని దాంట్లో ఈ అరకప్పు నెయ్యిని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి, కొన్ని బాదం పప్పులు వేసుకోవాలి. ఇవి మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు వీటిని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక కప్పు బొంబాయి ravva వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ ravva. ఇప్పుడు ఈ రవ్వని మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే ravva Kesari అంత టేస్టీగా ఉంటుంది. లో ఫ్లేమ్లో జాగ్రత్తగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఒకటి పావు కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. ఈ బెల్లం తురుముని ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫోర్ కప్స్ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలి. బెల్లం తురుము మొత్తం కరిగిపోయే వరకు బాయిల్ చేసుకోవాలి. బెల్లం తురుము కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. బెల్లం సిరప్లో నలకలు ఏమైనా ఉంటే ఇలా వడగట్టుకోవాలి. ఈ బెల్లం సిరప్ని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వలో పోసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి.
రవ్వలో పోసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా దగ్గర పడిన తర్వాత ఇలా కలుపుతూ ఐదు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఎంత ఎక్కువసేపు ఉడికించుకుంటే ravva Kesari అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరిని ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే మంచిగా కుదిరి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.